మనకు ఇరవై ఐదు తొమ్మిది ట్వంటీ త్రీ అంటే లాస్ట్ ఇయర్ ఒక కేసు కోర్టు ద్వారా మనకు రెఫర్ అయ్యి జరిగింది. అందులో కంప్లైంట్ వచ్చేసి వారం శ్రీదేవి వైఫ్ ఆఫ్ లేట్ భాస్కర్ రావు అని చెప్పి అడిషనల్ ఎస్పీ గారి ఫ్యామిలీ ద్వారా మనకు ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇక్కడ అందులో వాళ్ళ కొడుకు జాబ్ ఇప్పిస్తామని చెప్పేసి రెండు కోట్ల యాభై లక్షలు తీసుకొని జాబ్ ఇప్పిస్తలేడు అని చెప్పేసి మనకు కంప్లైంట్ వస్తే దానిలో మనం ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. అందులో ఇన్వెస్టిగేషన్లో మనకు తెలిసిన సమాచారం ఇప్పటివరకు వచ్చిన ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఏంటంటే కొత్త వీరేశం అని చెప్పేసి ఇతను వైశ్య వృత్తి వ్యాపారము, తర్వాత warangal ఇతనికి సంబంధించిన ఇంకా వ్యక్తులు పవన్ మరియు పవన్ యొక్క భార్య పద్మజ, ఈ పవన్ కొడుకు, మరి ముఖ్యంగా దుగ్యాల రవీంద్రరావు అని చెప్పేసి ఒక వ్యక్తి. ఈ దుగ్యాల రవీంద్రరావు అనే వ్యక్తి మన ప్రతిమ హాస్పిటల్లో కరీం కరీంనగర్లో వాళ్ళకి సంబంధించిన ఒక బంధువు ఉంటాడు. అందులో అతను డాక్టర్ చేస్తాడు. తర్వాత వీళ్ళంతా ఒక టీమ్గా ఏర్పడి మాకు గవర్నమెంట్లో పరపతి ఉన్నది మరియు అఫీషియల్స్ కూడా మాకు తెలుసు అని చెప్పేసి, తర్వాత ఆంధ్రకు సంబంధించిన ఒక బుచ్చయ్య మరియు ఖమ్మానికి సంబంధించిన ఒక రవీంద్ర శ్రీనివాసరావు అడ్వకేటు, వీళ్ళంతా కలిసి ఒక టీంలా ఏర్పడి తెలంగాణలో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ వన్ సంబంధించిన జాబులు ఇప్పిస్తామని చెప్పేసి ఈ విధంగా వాళ్లకు మభ్యపెట్టి దాదాపు మనకు వచ్చిన సమాచారం ఇన్వెస్టిగేషన్లో ఇప్పుడు మనం మనం ఒక ఒక అతన్ని అరెస్ట్ చేసాము. అతని పేరు వీరేశం. అతని ద్వారా నాలుగు కోట్ల యాభై లక్షలు టీంకు చేయడం జరిగింది. అందులో నుండి ఇతనికి కొత్త వీరేశంకి దాదాపు ఒక కోటి ఇరవై లక్షల రూపాయల వరకు ఇతను పంచుకున్నాడు. అంటే మిగతా డబ్బులు ఈ టీం వాళ్ళు అందరూ పంచుకోవడం జరిగింది. మనం ఇతన్ని ఇక్కడ నిన్న అరెస్ట్ చేయడం జరిగింది మన warangal లో పట్టుకొని. ఆ తర్వాత అతన్ని కన్ఫెషన్ ద్వారా మనం రికవర్ చేసుకుంటే దాదాపు ఒక ఇరవై ఐదు లక్షల వరకు ప్రాపర్టీ మనం, అంటే ఇతను fraud చేసిన నా డబ్బుల ద్వారా కొనుక్కున్నాయి, తర్వాత మిగతా వారికి డబ్బులు ఇచ్చినవి అన్నీ మనము రికవర్ చేస్తే ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు గోల్డ్ మరియు క్యాష్ మనం సీజ్ చేయడం జరిగింది. ఇంకా ఇందులో ఇప్పటివరకు మాకు ఇన్వెస్టిగేషన్లో తొమ్మిది మంది అక్యూజులుగా సైడ్ చేయడం జరిగింది. అందులో ఏ వన్ మనకి ఇప్పుడు దొరికాడు, మిగతా ఎనిమిది మంది అక్యూజులు అప్స్టాండింగ్లో ఉన్నారు. మెయిన్ పవన్ అనే అతను ఉన్నాడు. ఆ పవన్ ద్వారా ఇంకా ఎంతమందికి చీట్ జరిగింది, ఈ విధంగా డబ్బులు ఇస్తామని చెప్పేసి, ఏది ఉద్యోగాలు ఇస్తామని చెప్పి డబ్బులు తీసుకోవడం జరిగింది. ఇందులో ఇంకోటి ముఖ్యంగా సృష్టి ఏంటంటే ఒక లీగల్గా అడ్వైజర్గా వీళ్ళకు ఖమ్మం చెందిన శ్రీనివాసరావు అని ఉన్నాడు. అతను ఒక టాక్ట్ఫుల్గా ఐపీ పెట్టాడు, ఇన్ ఇన్వా ఇన్సాల్వెన్సీ అని పిటిషన్ ఇచ్చాడు. అందులో వీళ్ళంతా డబ్బులు ఏది ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి డబ్బులు తీసుకొని ఈ విధంగా చీట్ చేసుడు కాకుండా అప్పు కింద తీసుకున్నామని చెప్పేసి వీళ్ళు ఒక ఇన్ ఇన్సాల్వెన్స్ పిటిషన్ అని చెప్పేసి యాభై నాలుగు మంది దగ్గర దాదాపు పన్నెండు కోట్లు తీసుకున్నట్టు వీళ్ళే దాన్ని పిటిషన్ వేశారు. ఎందుకంటే కోర్టు ద్వారా పిటిషన్ వేస్తే మమ్మల్ని వీళ్ళను ఎవరు అడగొద్దని చెప్పేసి, కానీ దానికి అది కాదు, ఇందులో చీడి చేస్తేందుకు ఉద్యోగాలు ఇప్పిద్దామని చెప్పి డబ్బులు తీసుకొని ఒక కోర్టు ద్వారా వాళ్ళు ఒక ఐపీ వేస్తే వాళ్ళ ప్రాబ్లం రాదని చెప్పేసి ఆ విధంగా వాళ్ళు ఐపీ వేయడం జరిగింది. ఇందులో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇప్పుడు మా టీమ్స్ కూడా తిరుగుతున్నాయి మిగతా అక్యూజ్ల గురించి. వాళ్ళు వచ్చిన తర్వాత అసలు మొత్తం ఎంత fraud జరిగింది, ఇది ఆంధ్రప్రదేశ్కు చెందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, తర్వాత మన తెలంగాణలో ఎంతమంది దీనిలో చీటర్స్ ఉన్నారు అనేది మనకు ముందు ముందు ఇన్వెస్టిగేషన్ తెలుస్తుందని చెప్తున్నాను.